Hi friends, welcome to THAJA RECIPES. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో అయితే కనుక పిల్లలు ఎప్పుడైనా పిజ్జా అడిగినప్పుడు అన్హెల్తీ అని, జంక్ ఫుడ్ అని ఇవ్వడానికి ఇష్టపడం కదా, అలాంటప్పుడు ఎగ్స్తోని చాలా ఈజీగా సింపుల్గా వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసి ఇలా చేసి పెట్టారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. సో ముందైతే కనుక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అలాగే గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్, తర్వాత వచ్చేసి కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇవి కూడా వేసుకోవాలి. దీంట్లోనే గ్రేట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి కూడా వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. సో కొద్దిగా వచ్చేసి మిరియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సో తప్పకుండా ఎప్పుడైనా వాళ్ళు అడిగితే కనుక ఇలా చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు అండ్ చాలా హెల్తీ కూడాను. సో కొంచెం కారం వేసాను, పసుపు వేసాను. ఇప్పుడైతే కనుక ఫస్ట్ నేను 2 ఎగ్స్ని ఇక్కడ వేస్తున్నాను. యాక్చువల్గా 3 తీసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి వచ్చేసి 3 అయితే కరెక్ట్గా సరిపోతాయి. సో ముందైతే 2 ఎగ్స్ వేస్తున్నాను, తర్వాత మిగతాది కూడా వేస్తాను ఇంకొకటి కూడా. ఆమ్లెట్ అయితే కనుక పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా. వెజిటేబుల్స్ కూడా తినడానికి చాలామంది పిల్లలు మారాన్ చేస్తారు, ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఇట్లాగా ఆమ్లెట్ లాగా కానీ వేసి పెట్టామంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా హెల్తీ కూడాను. మనకు కూడా రొటీన్గా తిని బోర్ కొట్టినప్పుడు ఆమ్లెట్ని ఇలా డిఫరెంట్గా చేసుకుంటే మనం కూడా పప్పుచారు చేసుకున్న, సాంబార్ చేసుకున్న, పప్పు లాంటివి చేసుకున్నా కూడా సైడ్ డిష్గా మంచిగా తినచ్చు. మీరు ఎప్పుడైనా ఇలాగ డిఫరెంట్గా ఆమ్లెట్ ప్రిపేర్ చేశారా? అది కూడా కామెంట్స్లో చెప్పండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. చూసారు కదా, ఇక్కడ థర్డ్ ఎగ్ కూడా వేసేస్తున్నాను. ఇది కూడా వేసి బాగా బీట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా బీట్ చేసుకుంటే మనకి ఆమ్లెట్ అనేది అంత ఫ్లఫీగా వస్తుంది. బాబు అయితే ఆమ్లెట్ అంటే చాలా ఇష్టంగా తింటాడండి, వాడికి ఫేవరెట్ ఫుడ్ అనమాట. సో అందుకని చెప్పేసి నేను ఇట్లాగా హెల్తీ వేలోని వాడి కోసము డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాను. వాడు కూడా చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటాడనమాట. అందుకని ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉన్నట్లయితే కనుక ఇట్లా డిఫరెంట్గా చేసి పెట్టండి. వెజిటేబుల్స్ అన్నీ వేస్తాం కాబట్టి చాలా హెల్తీ కూడా ఇది. స్నాక్స్ టైంలో చేసుకోవచ్చు, తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తినచ్చు.
ఇప్పుడు ఇలాగ మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని అది వేడయిన తర్వాత సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా వేడయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమం ఉంది కదండి, అదంతా కూడా ఆమ్లెట్ లాగా వేసేసుకోవాలి. రొటీన్గా చేసే మీల్స్ కాకుండా ఇట్లాగా డిఫరెంట్గా మనము లంచ్లో కానీ డిన్నర్లో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా ఎగ్స్ ఉంటే కనుక చక్కగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇలా మూత పెట్టేసుకొని మంచిగా ఉడికించి రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి. చూసారు కదా, అస్సలు బ్రేక్ అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా ఫ్లఫీ ఆమ్లెట్ అనేది రెడీ అయిపోయింది. సో దీన్ని ఇప్పుడు ప్లేట్లో కూడా తీసేస్తున్నాను. దీన్ని పిజ్జాలాగా కట్ చేసుకొని తింటే కనుక ఇంట్లోనే మనము హెల్తీగా పిజ్జా చేసి పెట్టినట్టు ఉంటుంది పిల్లలకు కూడా. ఇంతవరకు తాజా రెసిపీస్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you friends, thank you for your support. వీడియోస్ని కూడా చూసి లైక్ చేస్తున్నందుకు కూడా thank you. మీ అందరి సపోర్ట్ మాకెప్పుడు ఇలాగే ఉండాలి. ఇంకా చాలా మంచి వీడియోస్ రాబోతున్నాయండి. వేటిని కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఆల్ అనే బటన్ సెలెక్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నాక ఆల్ బటన్ సెలెక్ట్ చేసి ఆన్లో పెట్టుకోండి. మేము ఏ వీడియో పోస్ట్ చేసినా కానీ ముందుగా మీ దగ్గరకు వస్తుంది. మీరు అప్పుడు వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. ఇదైతే చాలా వేడిగా ఉందండి, అందుకే తర్వాత చల్లారాక తిన్నాను. Thank you friends.